హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనకిప్పుడు చాలా ట్రెండింగ్ అవుతుంది కదా ఇదేంటి అంటే మనకు pakka rang fabric dye colour అనేసి చాలా ట్రెండింగ్లో ఉంది. బట్టలకు కలర్ అద్దుకోవటం అనమాట. మనకు నచ్చిన కలర్ అనమాట. మనకు నచ్చిన కలరు మన బట్టలకు అద్దుకోవటం. అంటే ఈ కలర్ వచ్చేసి కాటన్ కానీ, ఊల్ కానీ, నైలన్ కానీ, సిల్క్ కానీ, జూట్ కానీ అన్నిటికీ సెట్ అయిపోతుంది అనమాట ఈ కలర్ అనమాట. ఇది die fix అనేసి ఒక లిక్విడ్. ఇందులో ఉంటాయి 3 ప్యాకెట్స్ వచ్చాయి కదా. ఇవి వచ్చేసి మనకు కలర్స్ అనమాట. అంటే మనకి ఏ కలర్ కాబట్టి అది మనం తెప్పించుకోవచ్చు. మల్టీ కలర్స్ కూడా ఉంటాయన్నమాట. నేను బ్లాక్ కలర్ అయితే తెప్పించుకున్నాను అనమాట. నాకు బ్లాక్ కలర్తో కొంచెం వర్క్ ఉండే అనమాట. ఇది die fix అనమాట. ఇది లిక్విడ్ టైప్లో వస్తుంది. మనకు జీన్స్ అంటే జీన్స్ ప్యాంట్లు ఏదైనా అండి, నైటీస్, వెలిసిపోయిన నైటీస్ కానీ శారీస్ కానీ అసలు అన్నిటికీ వర్క్ అవుతుందన్నమాట. మనకు ఈ die fix అనేది లిక్విడ్ వచ్చేసి ఒక 3 ప్యాకెట్స్ ఇస్తారు. కలర్స్ ఒక 3 ప్యాకెట్స్. మీరు మల్టీ కలర్ తీసుకోవచ్చు, లేకపోతే మీకు ఏ కలర్ కాబట్టి ఆ కలర్ ఆన్లైన్లో అవైలబుల్లో ఉండదన్నమాట. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు అనమాట. సో నేను ఇవి తెప్పించుకున్నాను. నార్మల్గా 15 గ్రామ్స్లోనే తెప్పించుకున్నాను అనమాట నేను. ఎందుకంటే ఫస్ట్ జస్ట్ చూస్తామని చెప్పి. మీరు గ్లౌజెస్ అవన్నీ కూడా వస్తాయండి. అవి 250 అట్లా పడుతుంది. ఇది వచ్చేసి 157 రూపీస్ పడింది అనమాట. రేటింగ్స్ సూపర్ ఉన్నాయండి. 4-5 ఇచ్చిండారు దీనికి రేటింగ్స్. సో నేను రేటింగ్స్ తీసుకుంటాను అనమాట. అవన్నీ చూసి తీసుకుంటాను నేను. సో ఇది బాగా వర్క్ అవుతుందా లేదా అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే ఒక ఫ్యాంట్ తీసుకున్నాను అనమాట. సిమెంట్ కలర్ ఫ్యాంట్ ఒకటి తీసుకున్నాను. ఈ ఫ్యాంట్కి నేను బ్లాక్ వేద్దాం అనుకుంటున్నాను అనమాట. మీరు సిమెంట్ కలర్కు సిమెంట్ కలరే వేసుకోవచ్చు, ఆరెంజ్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు. ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగుల్లో మీకు ఏ రంగు నచ్చితే ఆ రంగు మీ క్లాత్స్కి మీరు వేసుకోవచ్చు అనమాట. నేనేమిట్రా అంటే బ్లాక్ వేద్దామని చెప్పి బ్లాక్ తెప్పించుకున్నాను. నేను లావెండర్ కూడా పెట్టానండి, బట్ నాకైతే లావెండర్ రాలేదనమాట. ఇప్పుడు అవైలబుల్లో లేదని చెప్పేసి నాకు మెసేజ్ వచ్చింది. లావెండర్తో కూడా ఒక ఓల్డ్ శారీ ఉంది, దానికి పెట్టుకుందాం అనుకున్నాను. అంటే నా ఫేవరెట్ శారీ అనమాట అది, ఎప్పుడుదో పాతది, కానీ కలర్ అంతా వెలసిపోయిందనమాట. కానీ అది రాలేదనమాట. సో అందుకని ఇంకా ప్రజెంట్ నేను బ్లాక్ లావెండర్ పెడితే లావెండర్ క్యాన్సిల్ అయిపోయింది, బ్లాక్ వచ్చింది. సో బ్లాక్కి నేను ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో ఈ ఫ్యాంట్కి ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ ఫ్యాంటు ఒకటి పెడదామని చెప్పేసి తీసుకున్నాను. దీని తర్వాత వచ్చేసి నేను నైటీ ఒకటి తీసుకుంటున్నాను అనమాట. అంటే ఏంట్రా అంటే అది కొంచెం షేడ్ అయిపోయింది అనమాట. నైటీ అనేది కొంచెం బాగా షేడ్ అయిపోయింది. ఇది కూడా చాలా ఓల్డ్ నైటీ, అంటే ఫస్ట్ టైం కదండి పెట్టేది కాబట్టి చాలా ఓల్డ్ ఉన్నాయన్నమాట. అందుకని వీటికి ఒక్కసారి ట్రై చేస్తామన్నట్లు నేను తీసుకున్నాను అనమాట.
మనము అంటే ఫస్ట్ సారి ట్రై చేసేటప్పుడు కొంచెం మితంగా చేసుకుంటే బెస్ట్ అన్నట్లు నేను చాలా ఓల్డ్ నైటీ తీసుకున్నాను. ఇది మొత్తం చూడండి ఎలా వెలిసిపోయిందో. ఇది బ్లాక్ అని చెప్పలేను, తర్వాత లైట్ బ్లూ అని చెప్పలేను, ఏనుగు కలర్ అని చెప్పలేను. యాక్చువల్లీ ఇది ఏ కలర్ అని కూడా నాకు తెలియదు, చాలా ఏం లేదు కాబట్టి నాకు అసలు ఐడియా కూడా లేదు. సో నాకు తెలిసి బ్లాకే అనుకుంటున్నాను నేను. మొత్తం షేడ్ అయిపోయింది అనమాట. సో దీనికి బ్లాక్ పెడదామని చెప్పేసి మీరు రెడ్ కూడా పెట్టుకోవచ్చు అండి. నేను ఇంతకుముందు చెప్పినట్టు మీరు ఏ కలర్ అయినా మీరు దానిలోకి అద్దుకోవచ్చు అనమాట. మీకు సేమ్ ఇప్పుడు మన బట్టలకు కలర్ ఎట్లా అద్దుతారండి మామూలుగా కలర్ అద్దేవాళ్ళు, సేమ్ అదే అనమాట. అప్పుడు మనకు తెలియదు, బట్ ఇప్పుడు అవి కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయి. దానికి ప్రాసెస్ ఏంటంటే ఒక బౌల్లో వేడి నీళ్ళు పెట్టుకోవాలి. హాఫ్ సరిపోతుందండి నాకు, ఇంకా కొంచెం హాఫ్ వేరే పని ఉండే నిండుకు పెట్టుకున్నాను, హాఫ్ సరిపోతాయి నీళ్ళు. నేను ఓల్డ్ బకెట్ యూజ్ చేస్తున్న కలర్ అద్దటానికి. ఇంకొక బకెట్లో వచ్చేసి ట్యాప్ వాటర్, చల్లనీళ్ళు ట్యాప్ వాటర్ అన్నమాట. మీరు ఫస్ట్ టైం కలర్ అద్దేటట్లయితే మీరు ఖచ్చితంగా ఓల్డ్ పాత బకెట్లో కలర్ అద్దుకోండి. ఇందులో కలర్స్ ఉంటాయి. సో మీకు మల్టీ కలర్స్ కూడా దొరుకుతాయి. నేనైతే బ్లాక్ అని చెప్పాను కదా. అంతకంటే ముందు ఏంట్రా అంటే మనము సాల్ట్ అన్నా రాళ్ల ఉప్పు అన్నా ఏదో ఒకటి ఒక 4 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఒక పుల్ల సహాయంతో, పుల్ల లేకపోతే మీ ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే అది, నీళ్లు కాలుతాయి కాబట్టి దాంతో బాగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీరు సిల్క్ వాడుతుంటే వెనిగర్ వేసుకోవాలి, లేదు కాటన్ అయితే ఇలా ఉప్పు వేసుకోవాలన్నమాట. మీకు ప్రతి ఒక్కటి ఆ ప్యాకెట్ మీద రాసుంటారు ఏ క్లాత్కి ఏది యూజ్ చేయాలన్నట్లు. నేను 2 ప్యాకెట్స్ వేసుకున్నాను, ఒక ప్యాకెట్ అలాగే పెట్టుకున్నాను అనమాట, ఇంకో దానికి ఎప్పటికన్నా వర్క్ అవుతుందిలే అనేసి. సో నేను ఇప్పుడు ఆ పుల్ల సహాయంతో బాగా కలుపుకుంటున్నాను అనమాట. చాలా వేడి ఉంటాయండి, బాగా మరగించాల నీళ్ళను మాత్రం. ఒక హాఫ్ బకెట్ సరిపోతాయి అన్నమాట. ఒక 2 నేను ఇప్పుడు చూపించిన క్లాత్స్కి సరిపోతాయి. మీరు ఇది పెట్టంగా పెట్టంగా మీకు కొంచెం ఐడియాస్ వచ్చి మీరు కొంచెం ఇది అవుతారనమాట. మనకు ఫస్ట్ టైం కాబట్టి నేను దాంట్లో ప్రాసెస్ ఎలా ఉందో అలా చదివి పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ వేడి నీళ్ళల్లోనే మనము ఈ నైటీ ఈ ప్యాంటు రెండు మొత్తం లోపలికి, అంటే మనము గ్యాప్ లేకుండా క్లాత్ మధ్య మధ్యలో గ్యాప్ ఉంటే అక్కడంతా అవ్వదనమాట. సో గ్యాప్ లేకుండా బాగా ఇలా తీసి తీసి బాగా లోపలికి మనము ఇది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో మనకు కలర్ అంటదనమాట. సో అలా వేడి నీళ్ళల్లో పెట్టేసి 20 మినిట్స్ అలాగే వదిలేయాలండి మనము. 20 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇప్పుడు 20 మినిట్స్ అయింది. చేతులకైతే నేను గ్లౌజెస్ వేసుకున్నాను, ఎందుకంటే వేడి ఉంటుంది కదా. సో చేతులకు గ్లౌజెస్ వేసుకున్నాను. ఇప్పుడు చల్లనీళ్ళు ఉంది కదా, ఆ చల్లనీళ్ళ బకెట్లో die fix అనేది ఇది లిక్విడ్ అనమాట. ఇదేంటంటే మనము ఇప్పుడు డై వేసింటాం కదా క్లాతులకు, అవి ఫిక్స్ అయిపోవటానికి, అంటే అవి వాటికి బాగా పట్టడానికి ఈ die fix అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఇచ్చింది కూడా అందుకే అనమాట. సో మెయిన్ అనమాట ఇది die fix అనేది. మనం డై ఎట్లా వేసామో డై ఫిక్స్లో మనం అంతసేపు ఒక 15 మినిట్స్ సరిపోతుందండి. సరే, మనకు 20 మినిట్స్ అవసరం లేదు. దీనికి నేను 20 మినిట్స్ పెట్టాను కలర్ అంటుకునేదానికి.
నాకు అప్పటికే చెయ్యి కాలిపోతుందనమాట. అందుకని నేను గ్లౌజెస్ వేసుకున్నాను. పైగా కలర్ ఏదన్నా కొంచెం అంటుకుంటుంది కదా అన్నట్లు నేను చేతులకు కొంచెం గ్లౌజెస్ వేసుకొని ఆ క్లాత్లు మొత్తం తీసేసి ఆ బకెట్లో వేస్తున్నాను అనమాట. die fix వేసిన బకెట్లో వేసుకుంటున్నాను. అవి కూడా బాగా మునిగేలా లోపలికి తోసుకోవాలన్నమాట మనము. ఎందుకంటే మెయిన్ ఆ ఫిక్స్ పట్టాలి కదా, ఆ die fix అనేది ఆ కలర్ అనేది దానికి బాగా అంటాలి కాబట్టి దాన్ని కూడా మొత్తం లోపలికి ఇలా తోసుకోవాలి ఒక్కొక్క క్లాత్ తీసుకొని. మీరు షూస్ కూడా వేసుకోవచ్చండి. వైట్ షూస్ బాగా పోయినాయి అనుకోండి, వాటిని కూడా ఇందులో వేసుకోవచ్చు. అందులో రాసుంటారు షూస్కి కూడా అనేసి. సో అన్నీ వేసుకోవచ్చండి. మీరు ఏ కలర్ కాబట్టి ఆ కలర్ ఒక్కసారి ట్రై అయితే చేయండి. మనకు అప్పట్లో ఏం తెలియదు కాబట్టి మనం ఇలాంటివన్నీ మన ఫేవరెట్ క్లాతులు ఉన్నా కూడా మనం వదిలేసుకుంటా ఉన్నాం. బట్ మనకి ఇప్పుడు అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. మనం కొంచెం ఆన్లైన్ సెర్చ్ చేస్తే మనకు అన్నీ అందుబాటులో వస్తాయి. సో ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత బాగా పిండుకోవాలన్నమాట. బాగా అంటే వాటర్ అంతా మొత్తం ఇలా అనేలాగా నేను పిండుతున్నాను చూడండి, అలా పిండి ఈ మొత్తం టోటల్ ప్రాసెస్ అంతా మీకు ఎండ లేని టైంలో చేసుకోవాలండి. అంటే ఈవినింగ్ 5కు స్టార్ట్ చేసుకొని ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత నైట్ టైం ఆరేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్కి ఎండ అనేది తగలకూడదు, ఎందుకంటే కలర్ అనేది పట్టదనమాట. మెయిన్ నోట్ అనమాట ఇది, మెయిన్ ఇన్స్ట్రక్షన్ లాగా ఇది. ఎండ తగలకుండా చేసుకోవాలి. నేను మీకు ఆరు బయట ఉంటే ఆరు బయట, గార్డెన్ ఉంటే గార్డెన్ ఏరియాలో అలా చేసుకోండి. కొంచెం కలరు అలా కింద పైన పడుతుంది కాబట్టి నేను వెనక సైడు ఈ ప్రాసెస్ అంతా పెట్టుకున్నాను అనమాట. ఏం పడకుండానే చేసుకున్నాను. సో ఇలా మనము మొత్తం పిండుకొని నేను ఆరేసుకున్నాను అనమాట. 6కు అలా ఆరేసి మార్నింగ్ చూపిస్తున్నాను నేను. ఇది నిజంగా సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో ఏమో నాకు తెలియదు కానీ అద్భుతంగా వచ్చింది. కలర్ అయితే అంత బాగా వచ్చిందనమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఇష్టమైన క్లాతులు పడేయకుండా, వేరే వాళ్ళకి ఇవ్వకుండా మనకు నచ్చిన కలర్ వేసుకొని కొత్త దానిలాగా చేసుకోవచ్చండి. అసలు నేను ఇప్పుడు పాత నైటీకి ఈ నైటీకి నేనైతే తేడా చూపిస్తాను చూడండి. పాత నైటీ ఎంత షేడీ ప్యాంట్ కూడా చూడండి. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.